ఇప్పుడు పెద్ద జీవన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టింది ఇక్కడ. చాలా బాధాకరం. డెబ్బై ఐదేళ్ళ వయసులో ఇప్పటివరకు నాకు నాకు తెలిసి నేను రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర one and half year two years అయిపోయింది. నేను అంటే డైరెక్ట్గా రాజకీయాల్లోకి వచ్చి ఏ ఒక్క రోజు కూడా జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి పేరు కూడా తీయలేదు నేను ఇప్పటివరకు. కనీసం ఒక మాట అనలేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా వారి గురించి మాట్లాడలేదు, వారి గురించి ఎప్పుడు నేను ప్రస్తావన కూడా తీసుకురాలేదు. బాధాకరం ఏంటంటే వారు వచ్చి ఇక్కడ వచ్చి మొన్న ఎంత బాధాకరం, డెబ్బై ఐదేళ్ళ వయసు, ఈ వయసులో వారు ఏమంటారు ఇక్కడికి వచ్చి బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయిన ఎలక్షన్ల కంటే ఇంతకంటే దారుణమైన మాట ఏమైనా ఉంటుందా? మొన్న కొట్లాడిందే నేను బీజేపీతో టూ థౌజండ్. ఇక ఆ కాన్స్పిరసీ థియరీ చెప్తా మీకు, ఇంకా ఎన్ని ఊహాగానాలో వారివి వారు ఏమేమి ఆలోచిస్తారో నాకు అర్థమవుతుంది. వయసులో డెబ్బై ఐదేళ్ళ వయసులో వారు ఏమంటారు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో అంట బీఆర్ఎస్ బీజేపీ కలిసినాయి కావాలని, ఈసారి మళ్ళీ ఇట్లా కలిసి మాట్లాడడానికి ఈ వయసులో దగ్గర దగ్గర నా వయసు నా నా ఇప్పుడు నాకు నా నలభై ఏళ్ళ వయసు, వారి రాజకీయ అనుభవం నా వయసు అంత రాజకీయ అనుభవం, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు జిల్లాలో. అందుకొరకు ఏ రోజు కూడా గౌరవంగా పెద్దలని చెప్పేసి ఏ రోజు కూడా మాట్లాడలేదు వారి గురించి. ఇంత అనాలోచితంగా ఇంత వక్రీకరించి ఏది పడితే మా రాజకీయంలో అంటే ఏంది, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం ఒప్పుకున్నారంటే ఇవాళ మీరు ఓడిపోయినా అని ఒప్పుకున్నారు. ఒక నిజమైన రాజకీయ నాయకుడు ఎవరు? గట్టిగా నిలబడి తన సిద్ధాంతం వైపు నిలబడి పోరాటం చేసి నేను ఓడిపోయినప్పుడు నేను ఓడిపోయినా అని ఒప్పుకోవాలి తప్ప నేను ఓడిపోతున్నా వాళ్ళిద్దరు కలిసిండ్రు వాళ్ళు కలిసిండ్రు వీళ్ళు కలిసి చిన్న పిల్లగాళ్ళ లెక్క గిల్లు ఆటలు ఇవి కాదు రాజకీయ నాయకులు, సీనియర్ రాజకీయ నాయకులు చేయాల్సిన. ఎక్కడన్నా బీఆర్ఎస్ బీజేపీ మొన్న కూడా ఎంత హోరాహోరీగా పోరా పోరాడినా మీ అందరి కళ్ళెదుటే ఉంటుంది మన అసెంబ్లీ ఎలక్షన్లో కానీ పార్లమెంట్ ఎలక్షన్లో. వారు ఏమంటారంటే వచ్చి మొన్న ఓడిపోతున్నాడు మాట్లాడేది ఇదే. ఎప్పుడైనా ఓటమి మాట్లాడి ఓటమి అయినాడు ఏం చేయి పిచ్చి మాటలు మాట్లాడతాడు. నిజమైన నాయకుడు ఓటమిని కూడా ధైర్యంగా ఒప్పుకొని తన తప్పులేంది అవి సరిదిద్దుకోవాలి. మీ అందరికి గుర్తుంది, ఇప్పుడు మాట్లాడడానికి కూడా బాధ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్లో జగిత్యాల కాన్స్టిట్యున్సీలో ఐదు వేలు ఏమో వచ్చినాయి కాంగ్రెస్ పార్టీ. మరి ఎవరు కలిసిరు ఆ రోజు? మొత్తం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మొత్తం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి అరవై వేల ఓట్లు వచ్చినాయి. మళ్ళీ అది కాక వారు వచ్చి పెద్ద మనిషి వచ్చి కాంగ్రెస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కలిసినాయి ఆ మాట్లాడవచ్చు వారు పెద్ద మనిషి అసలు. దయచేసి జీవన్ రెడ్డి గారు, మీరు పెద్ద మనిషి, ఇప్పటికి కూడా నేను మీ గురించి అసభ్యంగా మాట్లాడను, కానీ మీ వయసుకు హుందాగా మీరు మాట్లాడండి. అనవసరమైన మాటలు, ఏ పనికిరాని మాటలు మీరు దయచేసి మీరు ఒక విషయం ఆలోచన చేయాలి. మీరు.
ఎప్పుడు మాట్లాడినప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. మీరు ఇప్పటి వరకు గత ఐదు సార్ల నుంచి కూడా నేను లాస్ట్ ఎలక్షన్ చెప్పి ఎలక్షన్ నిలుచుంటున్నారు. ప్రజలు వద్దు అని మిమ్మల్ని తిరస్కరిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని నాడు వీడు కలిసినాడు అని చెప్పేసి మాటలు మాట్లాడకండి దయచేసి మిమ్మల్ని. దయచేసి ఇంకొకసారి ఇలాంటి అనవసరమైన అలిగేషన్ చేయొద్దని చెప్పి మిమ్మల్ని ఆనెస్ట్గా హంబుల్గా రిక్వెస్ట్ చేస్తామని చెప్పాను. అది వారి విజ్ఞతకు వదిలేస్తున్న రాజకీయం. నేను చెప్పేది ఏంటంటే హుందా రాజకీయాలు చేయాలి. ఇంత సీనియర్ నాయకుడు మీరు వచ్చేసి బీజేపీ బీఆర్ఎస్ కలిసినాయి కోరుట్లలో, బీజేపీ బీఆర్ఎస్ జగిత్యాలలో కలిసినాయి. మొన్న మీరు మొన్న మీరు మీరందరు సాక్ష్యం, మీరందరూ సాక్ష్యం ఇక్కడ జర్నలిస్టులు అందరూ. ఇక్కడ మనం కొట్లాడింది ఎవరితో? మన ఎలక్షన్ కాంగ్రెస్ ఎక్కడ ఉండిందా? ఎక్కడ ఉండిందా కాంగ్రెస్? అసలు కనీసం కనబడిందా కాంగ్రెస్ పార్టీ? మనం కొట్లాడిందే బీజేపీ పార్టీతో, ఓరా ఊరిగా కొట్లాడినాం. అది కూడా మీరు చూశారు తను ఎట్లా తిట్టినాడో మా నాన్నగారిని. ఆ ఆ మనిషి ఆ మనిషికి రెండు వేల ఇరవై నాలుగులో సపోర్ట్ చేసింది ఎవరో మీరు చూసినారు. మీరు మీరు చేసిన పనులు వేరే వాళ్ళ మీద అంటబెట్టడం అంటే పచ్చకామలు లోకంతో పచ్చగా కనిపిస్తున్నట్టు ఉంది. మీరు చేసిన పనులు రెండు వేల పద్నా పంతొమ్మిదిలో సారీ రెండు వేల పంతొమ్మిదిలో మీరు అవుట్ రైట్గా కాంగ్రెస్కి బీజేపీకి సపోర్ట్ చేసింది నేను కాదుగా చెప్పడం, మీరు కూడా ఒప్పుకున్నారు ఆ విషయం చాలాసార్లు. ఎస్, మా అల్లుని ఓటేయమని మీరు పర్సనల్గా ఫోన్ చేశారు. వాళ్ళ అల్లుడు ఎవరు? అరవింద్ ధర్మపురి. మా అల్లుని ఓటేయండి అని చెప్పేసి మామగారు మీరే కదా వాళ్ళకి అందరికి చెప్పి మరీ ఓట్లు వేయించిన ఘనత మీది. ఆ రోజు మీరు అంత పెద్ద నాయకుడు కదా, మరి మరి ఎందుకు జగిత్యాలలో ఓట్లు రాలేదు కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది? సో దయచేసి అనవసరంగా మీరు చేసిన పనులు వేరే వాళ్ళ మీద బట్టబడే బట్టగాల్చి పడేయడము ఇంత అనవసరమైన ముచ్చట్లు. ఓటమిని అంగీకరించండి, ఉదా ధైర్యంగా ఒప్పుకోండి మీరు. కానీ ఇట్లా వాళ్ళు కలిసినారు వీళ్ళు కలిసినారు, చిన్నపిల్లలాగా చిన్నపిల్లల చాక్లెట్ నాది నీదా చాక్లెట్ అని చెప్పి కొట్టాడు, ఇలాంటిది కాదు ఉందాగల రాజకీయ నాయకులు. ఆ తర్వాత మీరు అడిగిన ప్రశ్నకి నేను హెచ్చరించట్లేదు, ఎప్పుడు కూడా వారిని ఇప్పుడు కూడా గౌరవంగా సంబోధిస్తున్నప్పుడు చూసినారు, నేను ఏమి వారిని అనట్లేదు, వారిని హెచ్చరించట్లేదు. వారికి ఏం చెప్తున్నానంటే మీరు గత ఐదు సార్ల నుంచి ప్రజల్ని నా last time last time please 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 అంటుంటే ప్రజలు ఒక్కసారి గెలిపించినారు. ప్రజలు మీకు ఈసారి రెండు సార్లు కూడా చెప్పినారు, జీవన్ రెడ్డి గారు సమయం అయిపోయింది, టైం అయిపోయింది. దాన్ని హుందాగా మనం కూడా ఎప్పుడు ఎగ్జిట్ కావాలో తెలవాలి, లేకపోతే ఎంట్రీ తెలిసినప్పుడు ఎగ్జిట్ కూడా తెలవాలి మనకి. అందుకొరకు అది చెప్తున్నాను తప్ప నేనేం వారిని వెళ్ళిపోమని కూడా చెప్పట్లేదు, మళ్ళీ ఉండమని చెప్తున్నాను రాజకీయంలో. వారు ఎట్లాగో ఇప్పుడు సార్ ఓడిపోతున్నారు, నాకు ఆనెస్ట్గా చెప్తున్నాను. వారికి రేవంత్ రెడ్డి గారిని కూడా మీ అందరి ప్రెస్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, మన జీవన్ రెడ్డి గారికి కావాలనుకుంటే ఒకసారి మంత్రి పదవి కూడా ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నానని చెప్పి ఈ అనవసరమైన మాటలు మాట్లాడొద్దని చెప్పి చెప్తున్నాను.
మీ అంచనా ప్రకారం బీఆర్ఎస్ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది?
పన్నెండు పన్నెండు సీట్లు గెలుస్తా ఉన్నాను, దగ్గర దగ్గర పన్నెండు సీట్లు గెలుస్తా ఉన్నాను. చాలా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంతకుముందు మా బ్రదర్ ఎట్లా అయింది సార్ వరంగల్ సీట్ అని అడిగింది కదా, వరంగల్ పోయి వచ్చినా మీరు నమ్మరు, జనం ఏమైనా కాంగ్రెస్ వాడు కనబడితే రాజకీయ కొట్టేటట్టున్నారు. అంటే నేను పోయిన యాక్చువల్లీ గ్రాడ్యుయేట్స్ని కలిసినాం, కానీ హాస్పిటల్లో పోయినా డాక్టర్స్ని కలిసినా అందరు వరంగల్లో చాలా మంది డాక్టర్స్ ఉంటారు కదా, డాక్టర్స్ని కలిసిన హాస్పిటల్లో ఓనర్లు పదేళ్ల తర్వాత మేము ట్యాంకరు, మళ్ళీ పదేళ్ల తర్వాత మేము జనరేటర్లు ఆన్ చేసిన పరిస్థితి వచ్చింది సార్ మాకు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తా ఉన్నాను. నిజంగా చెప్తాను, కాంగ్రెస్లో ఎవరైనా తిరిగితే ఆయన అక్కడ క్యాండిడేట్ డబ్బులు పంచుతున్నారు తప్ప తిరగట్లేదు కూడా ఆయన. ఎందుకంటే తిరిగితే కొట్టినట్టున్నారు ఇప్పుడు జనాలు, నిజంగా చెప్తా ఉన్నారు.
పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొత్తం కాంగ్రెస్లోకి వెళ్తుర్రు అని చెప్పి ప్రచారం.
మళ్ళీ ప్రతిసారి మీరు ఇదే ప్రయోగం, మళ్ళీ మీ ప్రశ్న అడుగుతున్నారు మళ్ళీ.
కొద్దిగా జరగాలి, కాలం జరిగినట్టు మనుషులు.
చిన్న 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 సార్.
ఇంకొక మొన్న ఎవరో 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 పెద్ద సీనియర్ జర్నలిస్ట్ అంటే ఎవరో, అది అది ఏ ఏ ఏ పేపర్ రాసినట్టు ఒక పేపర్ చిన్న పేపర్
మెట్పల్లి న్యూస్.
ఇది అందరికీ నా గురించి తెలుసు. ఈ పాటికి నేను నా నేను ఎలాంటి మనుషులు మీ అందరికీ తెలుసు. దయచేసి ఇంకొకసారి ప్రశ్న అందరికీ ఇంకొకసారి ఒకటి ఇంకో చిన్న రిక్వెస్ట్, ఏదో ఇప్పుడు భయపడిచి నడిపిస్తుంది తప్ప రాళ్ళతో కొట్టినట్టు ఉందా లేదా మీరే చెప్పండి, ఉందా లేదా మీరే చెప్పండి. ఆనెస్ట్గా కరెంట్ చూడండి, సింపుల్ విషయాలు, పెద్ద విషయాలు కూడా కాదని చెప్పేది. కరెంట్ కేసీఆర్ గారు ఎట్లా ఇచ్చినారు, ఇన్ని రోజులు ఇరవై నాలుగు కరెంట్ ఎట్లా ఇచ్చినారు. నేను మొన్న చూసిన, నేను వరంగల్ ఉన్నప్పుడు ఎంజిఎం హాస్పిటల్ ఐదు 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 గంటలు కరెంట్ పోయింది. జనరేటర్ నాలుగు జనరేటర్ పనిచేస్తలేదు. ఐదు గంటలు ఎంజిఎం హాస్పిటల్ పని చే పని చేయకపోతే ఏమవుతుందంటే, ఇప్పుడు మన దగ్గర అంటే ఎక్కువ వెంటిలేటర్. ఆ వడ్ల స్కామ్ గురించి మా కేటీఆర్ గారు మాట్లాడారు. కేసీఆర్ గారిని పట్టుకొని మీరు వాడు వీడు అని అంటున్నారు. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, మీరు పెద్ద మనిషి, డెబ్బై ఐదేళ్ల వయసు, నేను ఇవాళ కూడా మిమ్మల్ని వాడు వీడని సంబోధించను. అది నా విజ్ఞత, అది నా సంస్కారం. మీరు దయచేసి మాట్లాడుతున్నప్పుడు కేసీఆర్ గారిని, పెద్ద మనిషిని, కేసీఆర్ గారి చేతిలో ఇప్పుడు రెండుసార్లు ఓడిపోయారు. మీరు అదే మీటింగ్లో ఇంకో విషయం చెప్పాను, ఆ మహేశ్వర్ రెడ్డి గారి గురించి చెప్పాను. మహేశ్వర్ రెడ్డి గారు మీరు పెద్ద నాయకుడు అవ్వాలంటే మంచి మాటలు మంచి పనులు చేయాలని చెప్పి మీరే చెప్పిండ్రు. మీకు విషయం తెలుసా, కేసీఆర్ గారు మంచి పనులు చేశారు కాబట్టి ఓటమి ఎరగని నాయకుడు కేసీఆర్ గారు. మిమ్మల్ని కూడా రెండుసార్లు కేసీఆర్ గారు చిత్తు చిత్తుగా ఓడగొట్టారు, మిమ్మల్ని కూడా రెండుసార్లు. మీరు కేసీఆర్ గారిని పట్టుకొని వాడు వీడు అనడం చాలా కుసంస్కారం. దయచేసి మిమ్మల్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ముందర పెరిగిన పిల్లవాడిని నేను, దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడకండి. మీరేమన్నారు నిన్న మళ్ళీ స్పీచ్లో, ఎప్పుడన్నా ఎవరన్నా ప్రభుత్వాలు తడిచిన ధాన్యాన్ని కొన్న చరిత్ర ఉందా, మేమే కొంటున్నాం అన్నారు గట్టిగా మీరు. అదే ప్రాబ్లం అయింది, ఎందుకంటే మీరు ప్రజల్లో నుంచి కొద్దిగా దూరం అయినారు కాబట్టి మీరు ఓడిపోతా ఉన్నారు ఎలక్షన్, ప్రతి ఎలక్షన్ ఓడిపోయినారు మీరు. దయచేసి గత రెండు అసెంబ్లీ ఎలక్షన్లో మీరు లాస్ట్ టైం అని చెప్పి దండం పెట్టినా మిమ్మల్ని గెలిపిలే ప్రజలు. ఎందుకంటే ప్రజల ప్రజలకు ప్రభుత్వాల మధ్యలో జరుగుతుందంటే మీరు మర్చిపోయినారు మీరు. అందుకొరకు దయచేసి మీరు ఒక విషయం తెలుసుకోవాలి. పోయినసారి పోయినసారి మా ప్రభుత్వం, మా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయినసారి ఈసారన్నా కొన్నే వడ్లు తడిచినాయి. పోయినసారి దగ్గర దగ్గర డెబ్బై శాతం వడ్లు తడిస్తే ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క ప్రతి ఒక్క గింజ కొన్న చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీ. సో మీరు చెప్తున్న మాటలకే నేను చెప్తాను, ఎందుకంటే నిజాలు చెప్పాలి, అబద్ధాలు చెప్పొద్దు అని మహేశ్వర్ రెడ్డి గారు చెప్పిన మాటలు మీరు కూడా గుర్తుపెట్టుకోండి. అరుస్తి గబ్ గట్టిగా మాట్లాడితే అబద్ధాలు నిజాలు కావు ఎప్పటికన్నా.
ఇదే విధంగా వితండవాదం చేస్తాము, ఊకదింపుడు ఉపన్యాసాలు ఇస్తాం, అది కాదు కదా. నిజమైన మాటలు మాట్లాడండి దయచేసి. మీరు ఒక రైతు నాయకుడు కూడా, రైతుల ప్రాబ్లమ్స్ మీరేమంటారు? మళ్ళీ నిన్న మేము ఐదు వందల రూపాయలు ఇస్తున్నామని. మీకు ఇంకో విషయం చెప్- చెప్- చెప్పాలి మీ అందరు కూడా. జగిత్యాల జిల్లాలో మీకు తెలుసో తెలియదో జీవన్ రెడ్డి గారు, మీకు ఒక విషయం చెప్తున్నాను. మొత్తం జగిత్యాల జిల్లాలో ఇవాళ పండిన పంట జగిత్యాల జిల్లాలో మీకు తెలియకపోవచ్చు, మీకు మళ్ళీ ఓ విషయం గుర్తు చేస్తా ఉన్నా. మూడు లక్షల ఎకరాలలో ఈసారి వడి పండితే దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు వందల ఎకరాలలోనే సన్న వడ్లు సన్న వడ్లు వేసింది. అంటే ఏమర్థమవుతుంది దానివల్ల మీకు ఏమర్థమవుతోంది? Ninety nine point nine nine percent మామూలు వరియే, మామూలు వడ్లు వస్తున్నాయి. సన్న వడ్లు ఉన్నది పాయింట్ జీరో వన్ పర్సెంట్. దానికి ఐదు వందల రూపాయలు ఇచ్చినామని చెప్పి భుజాలు తడుముకోవడం తప్పు. సో దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానంటే, మీరు ఇక్కడ నాయకుడు, సీనియర్ నాయకుడు కూడా, మీ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర కూర్చోండి, కూర్చొని వాళ్ళకి చెప్పండి, ఈ ఐదు వందల రూపాయల బోనస్ కాస్త దొడ్డు బియ్యం కానీ అన్ని రకాల బియ్యాలు, అన్ని రకాల వడ్లకి ఏమని చెప్పి దయచేసి మీరు రిక్వెస్ట్ చేయండి. ఆ పని చేయండి, మేము మీతో సహకరిస్తాము. మీకు ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను నేను.